హలో అండి, పొద్దున్నే లేస్తానే ఫస్ట్ అయితే నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేస్తాను అనమాట. ఇంకా బట్టల పని బట్టలు అవుతుంటాయి. ఇంకా బయట పని అంతా చూసుకునేసరికి అయితే బట్టలు రెడీ అయిపోతాయి. ఇంకా నేను ఇంట్లో పని అంతా అయిపోయేసరికి అయితే నాకు 12 అయిపోతుందండి. ఇంకా టిఫిన్లు పూజ అంతా అయిపోయేసరికి అయితే 12 అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి, దసరా హాలిడేస్ కదండి, ఇంకా ఇంట్లో అయితే పని అయితే కావడం లేదనమాట. కొంచెం లేటుగానే అవుతుంది. ఇంకా పిల్లలు ఉంటే ఖచ్చితంగా లేట్ అవుతుంది కదండి. అది కాక కొంచెం పిల్లలకి కానీ ఆరోగ్యం బాగాలేదనమాట. పిల్లలిద్దరికైతే ఫీవర్ వస్తుంది. 1 వీక్ నుంచి ఒకసారైనా ఫీవర్ అయితే వస్తూనే ఉంటుందండి. ఒకరికి పోతే ఒకరికి ఖచ్చితంగా వస్తుంది.
ఉయ్యమ్మా, ఏం చూస్తున్నావు?
4 డేస్ గ్యాప్లో అయితే ఇద్దరికి వస్తుందన్నమాట. ఇద్దరు ట్విన్స్ కాబట్టి.
ఇవి
ఇంక ఇక్కడైతే చూసారా, ఇంకా క్లైమేట్ అయితే బాగాలేదండి.
చీమిడి ముక్కులక్కో ఏం చేస్తున్నావు అక్క?
కొద్దిగా అయితే వర్షం పడేటట్టుందని నేనైతే బట్టలన్నీ పైకి అయితే తీసుకొని వచ్చాను. మామూలుగా అయితే కిందనే ఆరేసేదాన్ని, కానీ పైన అయితే ఆరేద్దామని ఇక్కడైతే పైకి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా మా పాప అయితే నేను ఆరేస్తుంటే నేను కానీ ఆరేస్తా అమ్మ అని తీసుకొని ఆరేస్తుంది. తన ఫ్రాక్ అయితే తను ఆరేసుకుంటుంది. ఇంకా అందలేదని ఇంకా బకెట్ వేసుకుంది అనమాట.
రాయి అన్న ఇరికి అలా అవసరమా నీకు?
బకెట్ వేసుకొని అందుకొని వేస్తుంది అనమాట.
దా తీ అన్న ఇరికిచ్చినాడు.
ఇక్కడైతే ఇంకా మా పిల్లలు ఇద్దరైతే 4 మంత్స్ నుంచి అయితే స్కూల్ పోతున్నారండి.
బీరాయి బాగా రాయి డి.
ఇంకా ఇక్కడైతే ఇంకా 3 మంత్స్ వరకు అయితే ఏం రాసేటోళ్ళు కాదండి.
ఎనిమిది నువ్వు ఎటు రాచానో చూద్దాం.
ఇంకా ఈ 1 మంత్ నుంచి అయితే కొద్దిగా అయితే ఏబిసిడీలు అయితే రాస్తున్నారు.
ఏంది మే అన్ని తప్పులే రాచాను?
ఏనే నేర్చుకున్నాడండి మా బాబు, ఒక 1 మంత్ నేర్చుకున్నాడు ఏనే.
ఈ ఎన్మే ఈ ఫస్ట్ పెడతారామే.
ఇంక ఈ మధ్య అయితే కొద్దిగా అయితే బీసీ వరకు రాస్తున్నాడు.
సి తర్వాత డి, డి తర్వాత ఈ.
ఇంకా ఇక్కడ చూసారా, మా పాప అయితే ఫస్ట్లో బాగా రాసేది, ఇప్పుడైతే అన్ని తప్పులు రాస్తుంది.
నువ్వేంది అన్ని రివర్స్ రాచాను? ఈ స్టార్ట్. ఏ
ఇంకా ఈ బాబునే కొద్దిగా మేలు అనిపిస్తుంది పాప కంటే.
బి రాయ్.
ఈ మధ్య బాగానే ఇంప్రూవ్ అయ్యాడు. ఇంట్లో కానీ కొద్దిగా మేము చెప్తున్నాము, స్కూల్లో వాళ్ళు చెప్పేది కాకుండా.
అంతేలే అంతేలే, ఇంకా ఆపాడికి. సి రాయ్.
ఇంకా బాబు అయితే సి వరకు అయితే బాగానే రాస్తున్నాడు. ఇంకా 1 2 3లో అయితే ఇంకా ఏం రావండి, ఓన్లీ 1 అనే పెడతాడు.
అంతే అంతే.
ఇంకా పిల్లలు ఇద్దరితోనే టైం అయితే సరిపోతుంది.
డి రాయ్, కింద రాయ్ డి.
ఇంకా పిల్లలు మందులు వేసుకుని స్నానాలు చెప్పిను వాళ్ళకి రెడీ చేసుకోను.
డి
ఇంకా ఇద్దరు ఉంటే హాలిడేస్లలో అస్సలు అయితే ఏం పని కావడం లేదు.
అంతే. ఇవి ఎట్లా వస్తాయినా లోపల రెడ్గా వస్తాయా?
ఇంకా నైటీలు అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేకపోతున్నాను.
రెడ్డమ్మా.
ఇంకా కటింగ్ అయితే చేసి అయితే మాకు వర్కర్లు ఉన్నారు, వర్కర్లకి అయితే ఇస్తాను కటింగ్
వెయ్యినా కొంచెం చిన్న సైజు చూసి వెయ్యి, మూడన్నా వచ్చాయేమో.
ఎన్నిమా?
చేసి, వాళ్ళే స్టిచ్చింగ్ చేసుకొని వస్తారనమాట.
అర్ధ కేజీలే.
ఇంకా ఇక్కడికైతే డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయండి మా వీధిలో. 120కి కేజీ అన్నారు. నేనైతే అర్ధ కేజీ అయితే తీసుకున్నాను. ఒక 3 వచ్చాయన్నమాట, 3 పీసెస్ వచ్చాయి.
బాగా మాగినాయి చూసి వెయ్యి, నాకు తెలియదు.
మాయడమ్మా.
కానీ డ్రాగన్ ఫ్రూట్స్ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది అంటారు, కానీ నాకైతే అంత ఇష్టం ఉండదు.
అదే నాకు తెలియదు అవి.
కానీ పిల్లల కోసం అని తీసుకున్నాను. ఇంక ఇవైతే హాఫ్ కేజీ అండి, 3 వచ్చాయన్నమాట.